ఊరి చివర కొండ మీద ఉన్న పాత గుడి. కొత్తగా పెళ్ళైన రమేష్ తన భార్యతో కలిసి గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటాడు. అప్పుడే ఎదురుగా నిల్చుని ఉన్న ఒక అమ్మాయిని చూసి రమేష్ ఒక్కసారిగా షాక్లో నిలిచిపోతాడు. ఆమె ఎవరో కాదు, కొన్నాళ్ల క్రితం రమేష్ని ప్రేమించి పెళ్లి చేసుకుంటానంటే నమ్మి మోసపోయి ఆత్మహత్య చేసుకున్న ప్రియ. ఇప్పుడు ఆమె ఆత్మగా అక్కడే నిల్చుంది. ఆమెను చూడగానే రమేష్ గుండె జారిపోయింది. భయంతో భార్యని వదిలేసి మరి పరిగెత్తాడు. వెనక్కి తిరిగి చూడకుండా గుడిమెట్లు దిగి కారు దగ్గరకు చేరుకుంటాడు. కార్ డోర్ ఓపెన్ చేయడానికి హ్యాండిల్ పట్టుకుంటాడు. కాని పట్టుకోలేకపోతాడు. మళ్లీ ప్రయత్నిస్తే అతని చెయ్యి కారు లోపలికి జారిపోతుంది. భయంతో వెనక్కి తిరిగి చూస్తాడు. అక్కడ గుడిమెట్ల కింద ప్రాణం లేని తన శరీరం నేల మీద పడి ఉంటుంది. అదే శరీరం పక్కనే ప్రియ ఆత్మ నవ్వుతూ నిలుచుని ఉంటుంది. అప్పుడు రమేష్కి అర్థమైంది తాను చనిపోయానని. ప్రియ ఆత్మ అతన్ని భయపెట్టడానికి కాదు, తనతో తీసుకెళ్లడానికి వచ్చింది. ప్రేమ పేరుతో మోసం చేసిన వాడికి దేవుడి గుడిలో కూడా రక్షణ ఉండదు.